బాగా అంటే అంటే మినిమం నీకు పూనకం వస్తే కానీ నీకు ఒక రా ఉంటుంది కదా అంట కదా, అంటే నీకు పూనకం వస్తుంది కదరా మళ్ళీ వద్దులే కంగారు వద్దు వద్దు
వద్దొద్దు అమ్మో.
మళ్ళీ నువ్వు హిందీలో మాట్లాడతా భయం వేస్తుంది మాకు, వద్దు thanks రా. హిందీ మళ్ళీ పూనకం బాబాయ్.
హిందీ తెలిసిన మనోడికి హిందీ సబ్ టైటిల్స్ పెట్టుకోవాలి.
అది నీకు నాకు అది వాళ్ళకి అవసరం లేదు.
ఇది తెలుసు, నీది అసలు అర్థం కాదు కూడా. మాట్లాడు.
మేము మేము చెన్నై కదా.
హైదరాబాద్లో పెరగడం ఏంటి? చెన్నై తిరుపతి, హైదరాబాద్ వన్ ఇయర్ మీకోసం వచ్చి.
కొంచెం ఏదో మేనేజ్ చేస్తాం.
అది మంచి హిందీ తప్పుడు,
మంచి వెరీ మంచి హిందీ.
అదే అదే
కుబ్సూరత్ చెప్పింది చెప్పు. కుబ్సూరత్ కబూతర్
కుబ్సూరత్ కబూతర్.
ఫాస్ట్ చెప్పు, ఫాస్ట్ చెప్పు.
కుబ్సూరత్ కబూరత్.
కబూరత్ కాదు, కబూతర్. కబూతర్ జ జ జ కబూతర్ జ.
ఖూబ్సూరత్ కబూతర్. అది అదే మన యానిమల్.
యానిమల్
సరే ఇవన్నీ కాదు కానీ మెయిన్ రీజన్ నేను వచ్చింది ఏంటంటే భయ్య ఓజీ అప్డేట్స్ ఉంటే చెప్తారా? అంటే మీకు బాగా తెలుసు కదా.
అవునా, మనోడికి ఎలా తెలుస్తుంది ఓజీ అప్డేట్స్? నువ్వే చెప్పాలి.
నీకు తెలీదా?
నాకెలా తెలుస్తుంది?
నాకంటే బాగా తెలుసు ఇంకే.
అంటే నా ఫియాన్సీ ఒక క్యారెక్టర్ చేసింది ఓజీ.
ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు బాబాయ్ మాకు?
నువ్వు అడగలేదు కదా. నువ్వు ఎప్పుడు భైరవం అప్డేట్స్ అడిగావు తప్ప ఓజీ అడిగావు.
భైరవం షూట్ ఎప్పుడు? భైరవం నువ్వు ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు.
ఇప్పుడు
ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు.
అంటే అలాగే న్యాచురల్ గా వెళ్ళాలని అనుకున్నాను బాబాయ్, నీ వరకు రాలేదు, అందుకే నేను చెప్పేసా ఫోన్ చేసి.
మరి చెప్తా
చూసా మెసేజ్ చేయట్లేదు బావాడు. ఓకే మనమే చెప్తాం బాబాయ్ ట్రైలర్ రిలీజ్ అయింది, సాంగ్ రిలీజ్ అయింది.
అంటే మనకి అంటే మనకి మనకి బేసిక్లీ ఆల్ the best చెప్పడం తప్పించి వేరే తెలియదు లేదు కదా.
లేదు కదా. సూపర్. నువ్వు రాకముందు ఒక కాయిన్ గెలిచా.
ఏంటి ఓ
ఈ కాయిన్? బిర్యానీ కొని వెళ్తాము, నేను గెలిచాను.
సార్ ముందు చాలా ఇస్తారు, ఆయనకి పూనకం వచ్చేస్తే ఇంకంతే, మొత్తం బావర్చి బావర్చి కొనేస్తారు ఆయన.
ఫోన్కు వచ్చేస్తే బావర్చి కొనేసి బిర్యానీ మనకి ఇస్తాడా? అండ్ బాబాయ్ సో హ్యాపీ మాకోసం వచ్చారు.
Yes, very happy, very happy for us,
Love you.
Thank you అన్న.
Very happy.
very very happy.
మన నవీన్ ఫామ్లో కూర్చొని హ్యాపీగా Naveen తెలియకుండా టేక్ ఓవర్ చేసేసుకొని కైట్స్ ఎగిరేసిన ప్లేస్లోనే ఇది అడ్డా.
Yes yes, kites ఎగరేసి ఇది మా ప్లే, ఇది మా అడ్డా.
సో మన అడ్డాకి తీసుకొచ్చి క్యారమ్స్ ఇదిగో మన ఇది మా setup, this is our setup.
Thanks అండి.
ఈ గ్లాస్ మా ట్రెడిషన్తో వస్తుంది.
మా బేసిక్లీ మేము తా మేము తాగుతామని చెప్పి అంటారు కదా, ఇది ఇదే చాయ్,
అదిరిపోయింది.
This is our party తమ్ముడు.
chai batch ఇది మా చాయ్ బ్యాచ్.
నువ్వు మమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు. We are ఎప్పుడు we are like sports stars.
ఇవన్నీ పెట్టండి, ఇవన్నీ పెట్టండి, నిజంగా పెట్టండి, ఇవన్నీ నిజంగా పెట్టండి, ఎడిట్ చేయకండి.
ఏయ్ ఏయ్ ఈయన పబ్లిసిటీ స్టార్, పట్టండి పబ్లిసిటీ స్టార్ పట్టండి సార్, ఇది కట్ చేయకండి, ఇది పెట్టండి అంట.
ఏంటంటే పబ్లిసిటీ స్టార్, publicity star.
మా భైరవానికి ఏదైనా ఉపయోగపడితే హ్యాపీ.
అంటే
అంటే అందరూ ఈయన పూనకం వచ్చిన చూపు చూడలేదు కదా మరి.
బాబాయ్ ఒక్కసారి పూనకం వస్తే ఎలా రియాక్ట్ అవుతుందో చెప్పు.
ఏదన్నా
పూనకం వచ్చినట్టు రియాక్ట్ అవ్వు, ఫుల్ ఆగ్రహం వచ్చింది.
చూపిస్తా ఒకసారి.
ఇప్పుడు వద్దులేండి, ఇప్పుడు రాదు అది. ఆ సెట్ ఆ వైబ్.
కాదు అంటే వీడు వీడు యాక్టింగ్ స్కూల్ నేను వీడు వెళ్ళా బాంబే బాంబేకి వెళ్తే యాక్ట్ చేయరా అంటే సిగ్గుపడేవాడు. ఈ నువ్వు ఆమె చందుగడ చందుగడ చందుగడ
ఆ చందు, ఆడ అంబిక చందు
సిగ్గుపడేటాడా?
ఆడు ఆడు సిగ్గుపడు. అరే యాక్ట్ చేయరా అంటే వద్దన్నా ప్లీజ్ అన్నా అన్నాడు.
మళ్ళీ ఎందుకు జాయిన్ అయ్యేవరా?
అరే ప్లీజ్ రా యాక్ట్ చేయరా కొద్దిగా అంటే వద్దన్నా ప్లీజ్ అన్నా అంటాడు.
మళ్ళీ ఎందుకు జాయిన్ అయ్యేవరా అంటే
అది కాదురా ఆడి పేరు కాదు.
వాడు బుజ్జగించి బుజ్జగించి
నేను అన్ని రే ప్లీజ్ రా యాక్ట్ చేయరా, ఒక్క ఒక్క షాట్ రా, వద్దన్నా ప్లీజ్ అన్నా రే ప్లీజ్. ఆడెవడు కాదు కాదు కాదు, ఆడు యాక్టింగ్ కోసం రాలా, వీడి కంపెనీ కోసం వచ్చాడు.
ఆడు చేసేది నా కంపెనీ కోసం తీసుకెళ్ళిపోయి నువ్వు కూడా హీరో అవుతాను అని చెప్పి తీసుకెళ్ళిపోయినాడు.
కంపెనీ కోసం వచ్చాడా?
ఫ్రెండ్స్ ఎవరో ఇద్దరు ముగ్గురు ఇన్స్పైర్ చేశారు. మా ఫ్రెండ్స్ ఎవరు లేరు అన్న, మా ఫ్రెండ్స్ ఎవరు సినిమాకి సంబంధించిన వాళ్ళు లేరు అనమాట. వీళ్ళ ఫాదర్ గ్రాండ్ అంబికా కృష్ణ గారు, వీళ్ళ తాతగారు. సరే నువ్వు కూడా హీరో అవుతారంటే నిజంగా అవుతున్నారా అన్నాడు. అవుతారా అన్నాడు, అయ్యాడు. ఇది కాదు, తర్వాత బాంబే వచ్చాడు, తర్వాత వియత్నాం, వియత్నాం కూడా నేను అన్న కూడా వచ్చాడు ఒక వన్ మంత్కి యాక్షన్ ట్రైనింగ్ వచ్చాడు.
యాక్షన్ ట్రైనింగ్
తర్వాత మనోడు అక్కడికి వస్తే వాడిని రోజు వాడిని స్ప్లిట్ చేయమని చెప్పేవాళ్ళు.
ఏంటిది?
వాడికి స్ప్లిట్ అన్న మామూలుగా లెగ్స్ అన్న, అదే అదే
అదే అదే అదే అదే అదే అదే అదే
ఓకే,
అదే కొంచెం అదే అయితే రోజు ఎక్సర్సైజ్ చేయమంటే ఆడు ఇంకా అవ్వలేదు.
నువ్వు అనుకుందే.
ఆడికి ఆడికి అవ్వక దోలు తీరిపోయి మూడో రోజు అరే వాడికి అర్థమైంది ఇంకా నేను హీరో అని తెలుసు కదరా, కావాలని కదరా ఇక్కడ తీసుకొచ్చావు.
కావాలని
చాలా మంచి అమాయకుడు.
చాలా
అదే మనకంటే నెక్స్ట్ ఇంకా.
ఇంకా నెక్స్ట్ లెవెల్.
చాలా వాడు one of the most memorable memories
కానీ నాకు చాలా సంతోషం.
ఏ కానీ నిజంగా నాకేంటంటే నేను చూస్తే నాకు తమ్ముళ్ళు అనిపించాడు.
అనమాట మాకు. సిక్స్టీన్ అప్పుడు
ఇప్పుడు నీకు నార్త్ ఇండియన్స్ ఇష్టమా, సౌత్ ఇండియన్స్ ఇష్టమా?
ఏమన్నా ఇండియా అంటే ఇష్టం.
అదొకే, అది కామన్ ఇండియా.
ఆయన ఆయన బేసిక్లీ అది మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ డైలాగు
ఎందుకు చేస్తాం ఊరికే, ఆయన అడిగారప్పుడు చెప్పాము అన్న, మా అన్న అడిగితే నేను చేస్తా
మళ్ళీ అంటే మళ్ళీ అలా కాదు, మళ్ళీ డైలాగ్ చెప్తా భయం వేస్తున్నారు మాకు హిందీలో.
అంత బాగా చెప్పా కదా.
సరే, భైరవం సినిమా నుంచి ఒక ఒక డైలాగ్ చెప్పు.
వైరో పెద్ద డైలాగ్స్ మీకే ఎక్కువ ఉన్నాయి అన్న, మీకే మంచి డైలాగ్స్ ఉన్నాయి.
బాబాయ్
తమ్ముడు ఈ సినిమాకి స్పెషలైజ్డ్ యాష్ తో మాట్లాడాడు, చెప్పు.
అది ఏంటంటే మోనోలాగ్స్ ఉన్నాయి కదా అన్నీ, ఎంత అది
చెప్పు. అదే అదే మోనలాగ్
సరే,
గుర్తులేదు, అది ఎప్పుడు షూటింగ్ పాటు మర్చిపోతాం. ఇప్పుడు నాలుగు సినిమాలు జరుగుతున్నాయి, ఎక్కడ గుర్తుంటుంది?
అంతేలే, ఆయన ఎంతైనా హైందవం కదా ఆయన.
హైందవం
అయిందా?
భయం అయిపోయింది అయిపోయి
భైరవం ఇప్పుడే నోటీస్ చేసా, భైరవం సైంధవం హైందవం తలుచుకుని వచ్చేసావు బాబాయ్.
హైందవం. సో ఎస్ బాబాయ్,
Thank you so much. I'm so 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 happy.
thank you. బాణం అప్పటి నుంచి ఇప్పుడు వచ్చిన అర్జున్ దాస్ ఎవరబ్బా, మా original O G O G of voices.
O G ఒక నీకు ఇప్పుడు ఇది తెలుసు కదా, ఒక్కడు మిగిలాడు మా last film at that time, ఆ బ్రేక్ ముందు he gave voice over for that.
Oh
Again first release
And మళ్ళీ నా comeback film we're acting together.
Crazy circle of life కదా.
నాకు బాధ ఏంటంటే యాక్చువల్లీ మనం సినిమా చేయాల్సింది అది త్రుటిలో తప్పింది.
అవును,
అసలు అసలు హ్యాపీ ఏంటంటే he's back again.
No no very happy.
I was very I was very looking forward for that. అంటే మనోజ్ ఎందుకు మానేసాడు అని చెప్పి బాధ వచ్చేసింది నాకు. I really felt bad. He's come back. అంటే one of the most prominent actors he can be. He can be one of those faces of Telugu film industry.
Right, అవును, like very happy for his comeback.
He's got the potential. Actually I was waiting for his
And he always deserves
thank
yeah.
he always deserve the best.
you బాబాయ్, love you.
And మీ గురించి చెప్పాలంటే Pratinidhi was one film which I got that took my breath. నిజంగా ఒక సీఎంని కిడ్నాప్ చేసిన ఒక జర్నలిస్టు, I was blown. అంటే the thought, crazy thought, చాలా బాగుంది.
Crazy thought.
And also your your presence with your voice was so powerful.
But thank you, thank you,
అసలు it was something which is out of the world.
thanks.
And మా సాయిబాబు గురించి చెప్పాలంటే యాక్టింగ్ కోర్స్లో ఎంతైతే తను లౌడ్గా చేసేవాడో, ఏంటి అబ్బాయికి లౌడ్గా చేస్తానని చెప్పి అనిపించింది. కానీ సినిమాలు చాలా చాలా బాగుండేది. అల్లుడు సీన్ కానీ, అదేంటిది రాక్షసుడు, I was blown by his power.
రాక్షసుడు
అంటే that guy who's loud always, sudden cut చేసి సటిల్ యాక్టింగ్ చేశాడు, చాలా బాగా చేశాడు.
That was that was big for your thing.
మీకు ఇంకా బాగా తెలుసు. acting
Yeah yeah
Same same but different.
same same.
Same same but different.
అంటే అల్లుడు సీన్లో ఆమె చూసింది ఏంటి, తన యాక్షన్ సీక్వెన్స్ అని చూసాం. సో అదే ఓకే తను బాగా చేస్తాడు, ఇలా వియత్నాం చేశాడు నాతో పాటు అనుకున్నాను. యాక్టింగ్ వైజ్ బ్యారీ జాన్ చేశాడు బాంబేలో. ఎక్కడ చేస్తారా బాబు, లౌడ్గా చేస్తారు అబ్బాయి అనుకుంటే రాక్షసులో చంపేశాడు. It's very good job, చాలా బాగా చేశాడు. I was
This movie also బాబాయ్ is done a very like చాలా కొత్తగా ఉంటాడు ఈ cinema.
He look matured as an actor.
he will look like he will look like a man.
and
The guy from the boy is become man. Good, very good. Sai Babu, Sai Babu నుంచి సాయిబాబు.
మీ అందరి inspiration, మీ అందరి ఇన్స్పిరేషన్ నిజంగా జెన్యున్గా మీ అందరు నాకు జెన్యున్గా
ఇంక మీద బాబు బాబు అని పిలిపి బాబు బాబు అని పిలిపించుకోకు, మ్యాన్ మ్యాన్ అని పిలిపి, మ్యాను మ్యాను
మాకు మాకు అలవాటు, మాకు మాకు అలవాటు అయిపోయింది.
మ్యాను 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 మ్యాన్.
కాదు, అండ్ సాయి అయితే నేను సుప్రీం సుప్రీం పెద్ద fan.
మమ్మల్ని బాబు ఎవరు పిల్లలు, మేము నో నో పిలిపించుకోవడం బాబు.
సరదాగా జోక్గా.
And the change over after Virupaksha ఇప్పుడు ఈ సినిమాకి
Thank you, thank you. I had to అండి, లేకపోతే
I'm seeing him జిమ్లో.
you look terrific. First glimpse వదిలేరు కదా, దాంట్లో అయితే అసలు
యా లేకపోతే ప్రొడ్యూసర్ డబ్బులు ఇవ్వట్లేదు.
మేము డైలీ మార్నింగ్ జిమ్లో ఆయన స్టార్ట్ చేసిన తర్వాత వెళ్తానే, ఎండ్ చేసే లోపల నేను వెళ్ళిపోతూ ఉంటాను. మనోడు టూ డై Daily two
ఈయనే నాకు inspiration. come on come on అంటారు వచ్చి
నేను బాగా చేస్తున్నాను.
చెయ్యి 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 అంటాడు. బాబాయ్
change over.
thank you, thank you,
But what a come back బాబాయ్ with the body transformation.
thank you.
Next నువ్వే నా ఇన్స్పిరేషన్. I'm trying. అవును, ఇప్పుడు ఇప్పుడు నువ్వే అందరికి.
రా మా వాడు జిమ్కి రావాలి కదా, మీ వదిలితే వస్తాడు. ప్రమోషన్ ప్రమోషను అంటాడు, రావట్లా.